అసెంబ్లీలో deputy chief minister Pawan Kalyan గారి ప్రసంగంలో ఒక పదం ఏంటి, భావాన్ని వ్యక్తీకరించాలి అంటే బాధతో, ఆవేశంతో, ఆవేదనతో ఒక భావాన్ని వ్యక్తం చేయాలి అంటే భాష అదుపు తప్పాల్సిన అవసరం లేదు, భాష అదుపులోనే ఉండే భావాన్ని వ్యక్తీకరించవచ్చు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద మంచి మాట చెప్పారు. సంతోషం. అండ్ ఆ విధమైనటువంటి పదాలు వాడి, చాలా నీచమైన పదాలు వాడే వాళ్ళ మీద, ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడే వాళ్ళ మీద సోషల్ మీడియా వేదికగా కూడా త్వరలో చంద్రబాబు సర్కార్ చర్యలు తీసుకోబోతుంది అని మొత్తం మీద టీడీపీ సోషల్ మీడియాలోను, టీడీపీ ఫ్రంట్ లైన్ మీడియాలోను పెద్ద ఎత్తున అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు చెబుతూ ఉన్నారు అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోబోతున్నారు అని. సంతోషం. నేనైతే చాలా మనస్ఫూర్తిగా స్వాగతిస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి కూడా పదే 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 ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఇటువంటి అదుపు లేని భాష అనేది ఎప్పుడూ కూడా సమాజానికి మంచిది కాదు. పైపెచ్చు ప్రతి బూతుల ప్రయోగానికి ప్రతి ఒక్కరిని టార్గెట్ చేయాలి అంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళను తీసుకొని వచ్చి, లేదా రాజకీయాల్లో ఉన్న ఆడవాళ్ళనైనా పర్లే, విమర్శలు చేయాలన్నా, ప్రతి విమర్శలు చేయాలన్నా, సెటైర్లు వేయాలన్నా, పంచులు వేయాలన్నా జెండర్ చూడాల్సిన అవసరం లేదు. కానీ అదుపు తప్పి చాలా నీచాతి నీచమైన పదాలు వాడడం, అసలు పార్టీలకు అతీతంగా వీటికి మద్దతు ఇస్తున్నారు అంటేనే వాళ్ళంత పుచ్చిపోయిన నీచమైన దిగజారిపోయిన మనుషులు మరొకరు ఉండరు. No doubt in that. ఎవరైనా ఉండనియండి, it doesn't matter. రాజకీయాలు కాదు శాశ్వతం, రాజకీయం కాదు. ఈరోజు ఈ పార్టీలో రేపు ఇంకో పార్టీలో ఉంటాడు, ఈరోజు ఉన్న పార్టీ రేపు ఇంకో దాంతో పోతూ పెట్టుకుంటాడు. రకరకాల మనుషులు పార్టీలు మనం చూస్తున్నాం. ఇది కాదు ప్రధానం. అసలు స్త్రీలను అడ్డు పెట్టుకొని చాలా నీచంగా మాట్లాడడం. సో ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అంటున్నారు. ఖచ్చితంగా స్వాగతించాలి. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కూడా ఈ పని చేయాలని చెప్పి చాలాసార్లు మొత్తుకున్నాం. ఇప్పుడు వీళ్ళు తీసుకుంటారంట, స్వాగతించాలి. కానీ కేవలం అటు ఒక పార్టీ వాళ్ళకు సంబంధించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా, లేదా వీళ్ళ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా నీచాతి నీచమైన భాష వాడారు కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారా అనేది ఇంట్రెస్టింగ్. లేదు ఒకవైపే చర్యలు తీసుకుంటాము అంటే ఇది మరింత ప్రమాదకరం, ఇది మరింత ప్రమాదకరం. అసలు స్త్రీలను టార్గెట్గా చేసుకొని లేదా స్త్రీల భుజం మీద తుపాకీ పెట్టి టార్గెట్ను ట్రిగ్గర్ చేయాలనుకుని ఇటువంటి దగుల్ బాజీ దగుల్ బాజీ పోస్టులు, కమెంట్లు, వీడియోలు, మాటలు, డిబేట్లు, చర్చలకు ఫుల్ స్టాప్ పట్టే విధంగా పడే విధంగా చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంటే స్వాగతించాలి. కేవలం కొందరి టార్గెట్గా పెట్టుకొని మాత్రమే మేము పనిచేస్తాం ఇటువంటి ఇటువంటి విషయాల్లో కూడా అంటే మనం డెఫినెట్లీ బాధపడాల్సి ఉంటుంది ఖచ్చితంగా. వైసీపీనా, టీడీపీనా, జనసేననా, ఎక్సా, వైయా, జెడ్డా కాదు, ఒక కామన్ కాంటెక్స్ట్ తీసుకోండి. స్త్రీలను టార్గెట్గా చేసిన ఎవరైనా పర్వాలే, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, డెఫినెట్లీ స్వాగతించాలి. సో ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థలో అటువంటి సాధ్యమవుతుంది అని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. కానీ మహిళలను నీచాతి నీచంగా మాట్లాడిన ఎవరైనా కూడా చట్ట ప్రకారం తగిన చర్యలు ఎదుర్కోక తప్పదు. అటువంటి పరిస్థితి ప్రభుత్వాలు ఖచ్చితంగా తీసుకురావాలి.